హలో అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో నేను వెళ్ళిన టెంపుల్స్ అన్నీ కూడా మీకు చూపించాలనేసి అయితే వీడియో తీశానండి. నేను రీసెంట్ వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను కదా విజయనగరం వెళ్తున్నానని. విజయనగరంలో ఉన్న మా ఇంటికి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా విజిట్ చేసామన్నమాట. అవన్నీ కూడా మీకు కూడా చూపిద్దామనేసి అయితే వీడియో తీశాను. కార్తీక మాసంలో టెంపుల్కి వెళ్ళలేని వారైనా సరే ఇలా మనము డైరెక్ట్గా వెళ్ళలేని వాళ్ళైతే ఇలా వీడియోస్లో అయినా దర్శించుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ధ్వజస్తంభాలకి ఆకాశ దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు కదా, ఇక్కడ కూడా ఈవినింగ్ టైం ఆకాశ దీపం అయితే పెడతారండి. మేము మార్నింగ్ వెళ్ళాం కాబట్టి మీకు ఆకాశ దీపం అది ఏమీ చూపించలేకపోయాను. ఈ టెంపుల్ వచ్చేసరికి అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. శ్రీక్షేత్రం అని కూడా ఈ టెంపుల్ని అంటూ ఉంటారు. ఇక్కడ ఎనిమిది లక్ష్మీదేవులతో కలిపి వెంకటేశ్వర స్వామి వారు అయితే ఉంటారనమాట. ఏడు లక్ష్మీదేవులు చుట్టూ కూడా ఉంటారు. ఒక లక్ష్మీదేవి అమ్మవారు స్వామి వారి గుండెల్లో అయితే ఉంటారనమాట. ఇది ఫస్ట్ మనము ముందు చుట్టూ ఉన్న అమ్మవారిని విజిట్ చేసుకున్న తర్వాతే లోపల వెంకటేశ్వర స్వామిని విజిట్ చేసుకోవాలనేసి అయితే అంటూ ఉంటారు. ఇక్కడికి వచ్చేసరికి ధైర్యలక్ష్మి అమ్మవారు అనమాట. మీరు అందరూ కూడా నేను చూపించిన అన్ని అమ్మవార్లకి కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని నమస్కారం చేసుకోవడం వల్ల అంతా మంచి జరుగుతుందండి. ఇక్కడ అన్ని లక్ష్మీదేవులు అంటే లక్ష్మీదేవులతో కూడిన వెంకటేశ్వర స్వామిని మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటి అంటే స్వామివారికి ఉపయోగించే పువ్వులు అన్నీ కూడా ఎదురుగా ఒక గార్డెన్లా పెట్టుకొని అక్కడే మొక్కలన్నీ వేసుకొని పెంచుతున్నారనమాట. ఆ తోటలో నుంచి పువ్వులన్నీ తెచ్చుకొని స్వామివారికి అలాగే అమ్మవార్లకి కూడా అలంకరిస్తారు. చూసారు కదండి, ఇక్కడ అమ్మవార్ల పక్కనే ఒక స్తోత్రం కూడా పెడతారనమాట. మనము అక్కడ స్తోత్రం చదువుకొని అమ్మవారికి నమస్కారం చేసుకొని రావచ్చు. చాలా బాగుంటుందండి టెంపుల్. శనివారం అయితే అస్సలు ఖాళీ ఉండదనమాట. అలాగే ప్రతి శ్రవణ నక్షత్రం రోజు కూడా స్వామివారికి చందనంతో అదే అభిషేకంలో చేస్తారనమాట. శ్రవణ నక్షత్రం రోజు స్వామివారి పుట్టినరోజు అంటూ ఉంటారు కదా, అలా అనమాట. అలాగే నవరాత్రులు, అలాగే వసంత పంచమికి ఇక్కడ వి అక్షరాభ్యాసాలు అన్నీ కూడా చేస్తారండి. చాలా బాగుంటుంది, బాగా ఫేమస్ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ వచ్చేసరికి మా అమ్మ వాళ్ళ ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుందండి. మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి చూసినట్లయితే మనకి ఈ టెంపుల్ చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా ఇది వచ్చేసరికి మనం ఏదైనా మ్యారేజెస్ అవి ఈ టెంపుల్లో చేయాలనుకుంటే ఇక్కడ ఈ ఈ హాల్లా ఉంది కదా, ఇక్కడైతే మ్యారేజెస్ అవి చేసుకోవచ్చు. ఏవైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అలాంటివి కూడా చేసుకోవచ్చు అనమాట. విద్యాలక్ష్మి అమ్మవారండి. మా ఇద్దరు పిల్లలకి కూడా ఇక్కడ ఈ టెంపుల్లోనే ఈ అమ్మవారి దగ్గర అక్షరాభ్యాసాలు అయితే చేయించాము. ప్రతి సంవత్సరం కూడా వసంత పంచమి రోజు ఇక్కడ అక్షరాభ్యాసాలు అయితే చేస్తూ ఉంటారనమాట.
ఇంకా కొత్తగా ఒక టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుందండి. ఇది వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంట. ఇంకా పూర్తిగా తయారవ్వలేదు. అలాగే ఆ పక్కన మీరు చూసినట్లయితే ఒక యాగశాల కూడా ఉంటుంది. యాగాలు అవి ఇక్కడ చేస్తూ ఉంటారు. ఈ టెంపుల్ వచ్చేసరికి చిన్నజీయర్ స్వామి వారి చేత ఓపెనింగ్ చేయించారనమాట. మాకు చాలా దగ్గర అని చెప్పాం కదా, మేము ఓపెనింగ్ కూడా వెళ్ళాము. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట మాకు ఈ టెంపుల్. ఇంకా మేము చుట్టూ అమ్మవారిని దర్శించుకొని లోపలికి వెళ్ళేసరికి స్వామివారికి అయితే హారతి అయితే ఇస్తున్నారండి. కాకపోతే స్వామివారిని వీడియో తీయడం అది తీయకూడదంట, మాకు తీసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. ఇంకా అష్టలక్ష్మి టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత షిర్డీ సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాము. ఈ సాయిబాబా టెంపుల్కి అయితే మా చిన్నప్పుడు ప్రతి లక్షవారం కూడా వెళ్ళేవారమండి. నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు కూడా ప్రతి లక్షవారం సాయిబాబా టెంపుల్కి వెళ్ళిన తర్వాతే వెళ్ళేదాన్ని అనమాట. చాలా బాగుంటుంది. మా చిన్నప్పటి నుంచి కూడా ఈ టెంపుల్ మాకు బాగా తెలుసు అనమాట. చాలా చాలా బాగుంటుంది టెంపుల్. అలాగే ఈ సాయిబాబాకి మనము మనసులో ఏదైనా కోరికలు చెప్పుకొని నిజంగా జరగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందండి. నేను ఎప్పుడూ కూడా నాకు ఏ కోరికలు ఉన్నా సరే షిరిడి సాయిబాబాతోనే చెప్పుకునేదాన్ని. కోరికలు ఖచ్చితంగా తీరుతాయి, అంత పవర్ఫుల్ అనమాట. చాలా బాగా టెంపుల్ చాలా పీస్ఫుల్గా చాలా నీట్గా చాలా బాగా ఉంచుతారనమాట. మేము వెళ్ళేసరికి దగ్గర లెవెన్ అలా అయిపోయిందనమాట. లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం హారతి అయితే ఇస్తారు కదా ట్వెల్వ్కి, అందుకని టెంపుల్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నారు. మేమైతే వెళ్ళి దండం పెట్టుకొని ఇంకా మొత్తం ఈ టెంపుల్ చుట్టూ కూడా చిన్న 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 టెంపుల్స్ ఉంటాయండి. చిన్న శివాలయము, అలాగే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. అవన్నీ కూడా దర్శించుకొని ఇంటికైతే వచ్చాము. ఇది వచ్చేసరికి శివాలయం అండి. ఇక్కడ ధ్వజస్తంభం చూడండి. ధ్వజస్తంభం ఏ శివాలయం ఉందైనా ధ్వజస్తంభము అలాగే నంది ఖచ్చితంగా ఉంటారు. ఇంకా శివాలయం కూడా ఆఫ్టర్నూన్ అయిపోతుంది అనేసి తాళం అయితే వేసేసారు. మేము బయట నుంచే దండం పెట్టుకొని వచ్చేసామన్నమాట. చాలా బాగుంటుంది ఈ టెంపుల్ కూడా. ఇది వచ్చేసరికి షిరిడి సాయిబాబా దుని అంటారు కదండి. ఇందులో మనకి లక్షవారం పూట అదే చెక్కలు వేసి నిప్పు పెడతారనమాట. చాలా బాగుంటుంది. దీని చుట్టూ ప్రదక్షిణాలు చేసుకొని ఇక్కడ సాయిబాబా వారి పాదాలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే మనం ఏదనుకున్నా జరుగుతుందండి. ఇంకా సాయిబాబాకి ఎంతో ఇష్టమైన భగవద్గీత, అలాగే తిరవలి తిరవలి తిరగలి ఏదో అంటారు కదా, ఇవి కూడా ఇక్కడ ఉన్నాయి. మీరు చూడండి. మీరు అందరికీ చూపిద్దామని చెప్పేసి నేను చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసాను అనమాట. ఇక్కడ కూడా సాయంత్రము ఆకాశ దీపం అయితే పెడతారండి. చూస్తారు కదా, ఇవన్నీ కూడా ఆకాశ దీపం కోసమే రెడీ చేసి ఉంచారనమాట. ఈవినింగు ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి ఆకాశ దీపం అయితే పెట్టేసి ఈ తాళ్ళని పైకి లాగుతారు. ఇక్కడ ఒకటి కాదు చాలా ఆకాశ దీపాలు పెడతారనమాట. అంటే ఎవరెవరు పెట్టుకోవాలనుకుంటే వాళ్ళందరి చేత కూడా పెట్టిస్తారు. అందుకనేసి ఇన్ని ఉన్నాయి. పైన ఒక స్టిక్లా పెట్టేసి దానికి ఇలా అరేంజ్ చేశారనమాట.
దాన్ని అందరూ కూడా వెలిగించేసి పైకి అయితే లాగితే పైకి వెళ్తుంది. ఇంకా ఇది వచ్చేసరికి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనమాట. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. అలాగే చుట్టూ కోనేరు, మధ్యలో శ్రీకృష్ణుని కూడా ఈ టెంపుల్లో మనం చూడొచ్చండి. చాలా బాగుంటుంది. చిన్ని కృష్ణుడు, చుట్టూ కోనేరు. ఇది వచ్చేసరికి రావి చెట్టు అనమాట. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది అంటూ ఉంటారు కదా, అందుకోసం అనేసి ఇక్కడ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేసాము. జంట నాగులు కూడా ఇక్కడ ఉంటాయండి. ఎవరైనా ఎక్కువ పెళ్ళి కాని వారు, లేదంటే సంతానం లేట్గా ఉన్నవారు, అలాంటి వారు ఎక్కువగా ఈ జంట నాగులకి పూజలు చేస్తూ ఉంటారు. చాలామంది చేస్తూ ఉంటారండి. ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఈ మంత్రం అయితే చదువుకోవాలంట. నేను ఎప్పుడు కూడా ఈ రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు అయితే చేస్తాను. కొంతమంది పదకొండు కూడా చేస్తారండి. మనం చదివే మనము తిరిగేటప్పుడు ఏంటి అంటే ఈ మంత్రాన్ని అయితే జపిస్తూ తిరగాలి. ఇంకా సాయిబాబా టెంపుల్ దర్శనం అయిపోయిందండి. నెక్స్ట్ డే అయితే మేము మా అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ గ్రామ దేవతలు ఉంటారు కదా, దగ్గర దగ్గర ఊర్లో ఉన్నవన్నీ కూడా విజిట్ చేద్దాం అనేసి అయితే వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసరికి ముత్యాలమ్మ టెంపుల్ అనమాట. ముత్యాలమ్మ వారు అయితే ఇందులో ఉంటారు. ఇది రీసెంట్గానే కట్టారండి ఈ టెంపుల్. చాలా అంటే ఎన్ని రోజులు అవ్వలేదన్నమాట, ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఇలా అవుతుంది. రీసెంట్గానే కట్టారు. ఈ టెంపుల్కి అయితే మేము తుఫాను బాగా తుఫాన్ అనమాట. ట్యూస్డే వెళ్ళాము. తుఫాన్ బాగా ఉంది, చాలా ఎక్కువ వర్షం అది ఉందనమాట. అయినా సరే దగ్గరే కదా అని చెప్పేసి అయితే వెళ్ళిపోయాము. నేను చూపించిన టెంపుల్స్ అన్నీ కూడా మాకు వాకబుల్ డిస్టెన్స్ అనండి, నడిచి వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసరికి కోనేరు అనమాట. ఈ కోనేరు మేము వెళ్ళే టైంకి ఇంత ప్రశాంతంగా ఉంది. అదే ఉదయం మార్నింగ్ ఫోర్ ఆ టైంకి కనుక మనం ఇక్కడికి వస్తే మొత్తము దీపాలు వెలుగులతో చూడొచ్చు అనమాట. అందరూ గ్రామంలోని ఆడవాళ్ళందరూ కూడా ఇక్కడ తెప్పలు వదులుతారు. కార్తీక మాసం నెల రోజులు చాలా అందంగా ఉంటుంది కోనేరు. మేము మార్నింగ్ నైన్ నైన్ థర్టీ ఆ టైంకి వెళ్ళాము కాబట్టి అక్కడ ఇంకా తెప్పలు అవి ఏం లేవు. ప్రశాంతంగా కోనేరు అయితే మీకు చూపిద్దామనేసి అయితే వీడియో తీశాను. ఇంకా దాని పక్కనే చిన్న విఘ్నేశ్వర టెంపుల్ కూడా ఉంటుందండి. అక్కడ వరకు వెళ్ళాం కదా అని వినాయక టెంపుల్ని కూడా విజిట్ చేసుకొని అయితే వచ్చేసాము. ఇది వచ్చేసరికి మా గ్రామంలో చాలా పవర్ఫుల్ అమ్మవారు అనమాట, ఎల్లమ్మ తల్లి. మా చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్ ఇలానే ఉందండి. చిన్న టెంపుల్, చాలా చిన్న టెంపుల్. ఒక పెద్ద మహావృక్షం లాంటి చింత చెట్టు కింద ఈ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఈ పుట్ట మా చిన్నప్పుడు చాలా చిన్నగా ఉండేదండి. ఇప్పుడు చూసారు కదా, రోజు రోజుకి అలా పెరుగుతూ వస్తుందన్నమాట. ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అండి. మా చిన్నప్పటి నుంచి కూడా ప్రతి మంగళవారం కూడా ఈ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళేవారిమి. చూస్తారు అప్పటి నుంచి కూడా ఈ టెంపుల్ ఇలాగే ఉందన్నమాట. చిన్న టెంపుల్, ఈ పైన పెద్ద చెట్టు ఉంటుంది, చింత చెట్టు, దాని కింద చిన్న టెంపుల్ అయితే ఉంటుంది. అలాగే మనకి ప్రతి సంవత్సరం కూడా శివరాత్రి వెళ్ళిన తర్వాత పదకొండు రోజులకో లేదంటే మంగళవారమో సరిగ్గా తెలియదు కానీ ఎల్లమ్మ తల్లి పండగ అయితే చేస్తారండి. చాలా బాగా చేస్తారనమాట. చాలా బాగా అంటే ఊరు ఊరంతా కూడా ఇక్కడ ముర్రాట్లు ఇచ్చుకొని చాలా బాగా చేస్తారు, బాగుంటుంది అప్పుడు. ఇంకా ఇది వచ్చేసరికి మాకు కొద్దిగా దూరమే అనమాట. ఇంకో అమ్మవారిని కూడా దర్శించుకుందామని చెప్పేసి అయితే వచ్చాము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత కుంకుమతో బొట్లు అవి పెట్టేసుకొని గ్రామ దేవతలన్నింటినీ కూడా దర్శించుకొని చల్లదనం అయితే చేసేసుకున్నాము. మేము ఎలాగూ కార్తీక మాసంలో వచ్చాం కదా అని చెప్పేసి అయితే అన్ని టెంపుల్స్ కూడా విజిట్ చేసేసాము. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పైడితల్లి అమ్మవారికి పసుపు కుంకుమ ఇద్దామని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట. మేము ఈ సంవత్సరం పైడితల్లి అమ్మవారి పండగకి అయితే రాలేకపోయాము. సరే ఇంకా ఇప్పుడు వచ్చాం కదా అని చెప్పేసి అయితే పైడితల్లి అమ్మవారి గుడికి అయితే వెళ్ళామన్నమాట. మేము అంటే విజయనగరంలో రెండు పైడితల్లి అమ్మవారి టెంపుల్స్ అయితే ఉంటాయండి. ఒకటి వనం గుడి అనేసి అంటారు, ఒకటి చదురు గుడి అనేసి అయితే అంటూ ఉంటారు. ఈ వనం గుడి అమ్మవారి పుట్టిల్లు అలా లైక్ ఏదో ఉంటుందన్నమాట. ఈ వనం గుడికి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. చెప్పాను కదా బాగా తుఫాన్ అనమాట. ఇంకా మళ్ళీ ఊరెళ్ళిపోతాం కదా అని చెప్పేసి అయితే అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఈ పైడితల్లి అమ్మవారిని అయితే ఉత్తరాంధ్ర ఇలవేల్పుగా కొలుస్తారండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు అనమాట. మనం ఏది అనుకున్నా సరే ఆ కోరిక అయితే ఖచ్చితంగా తీరుతుంది. మేము ఎవ్రీ ఇయర్ కూడా పైడితల్లమ్మ పండగ రోజే వెళ్ళేవారము. ఈ సంవత్సరమే కొద్దిగా లేట్ అయిపోయిందనమాట. ఇంకా అమ్మవారికి చల్లదనం చేసేసుకొని ఎదురుగా రైల్వే స్టేషన్ కూడా ఉంటుందండి. మీరు అందరూ కూడా చూడొచ్చు ఈ వీడియోలో. రైల్వే స్టేషన్ కూడా నేను అందుకే ఒక క్లిప్ తీశాను. రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నది ఏంటి అంటే మనకి వనం గుడి అనేసి అయితే అంటూ ఉంటారు. అలాగే మనకి క్లాక్ టవర్ గంట స్తంభం దగ్గర ఇంకో పైడితల్లి అమ్మవారి గుడి అయితే ఉంటుంది, చదురు గుడి అనేసి అయితే అంటూ ఉంటారు. పండగ అయితే చదురు గుడి దగ్గరే జరుగుతుందండి. అక్కడ కోట, మళ్ళీ గంట స్తంభం ఇవన్నీ కూడా ఇక్కడ సిరిమాను తిరుగుతుందనమాట. ఇంకా మేము పైడితల్లి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. విజయనగరం అయితే చాలా డెవలప్ అయిపోయిందండి. మేము చదువుకునే రోజుల్లో ఎంత డెవలప్డ్గా అయితే ఉండేది కాదు. అంటే రోడ్లు అవి ఉండేవి కానీ మరీ ఇంత టూ వేస్ ఇలా ఉండేవి కాదనమాట. ఇప్పుడైతే మొత్తం టూ వేస్ చేసేసి మధ్యలో చెట్లతో ఈవినింగ్ టైం బయటికి వెళ్తే